ఏందమ్మా పైకి చూస్తున్నాడు పిడిగోడు రైట్, ప్రార్థన చేద్దాం బిడ్డ కోసం, అదేవిధంగా పెద్దన్న సునంద కోసం మనం ప్రార్థన చేద్దాం. మిగిలి మహోన్నతుడు అయిన మా దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి దినమున ప్రభా, మీ బిడ్డలు నాయన పెద్దన్నకి సునందకి మీరు ఇచ్చినటువంటి రెండవ సంతానం కుమారునికి నాయన నీ నామం జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. నా ప్రభా, బిడ్డ యొక్క నాయన గర్భంలో ఉన్నప్పుడు తాను పడిన వేదన మీరు కనులారా చూసి బిడ్డకు నాయన చక్కటి బిడ్డనిచ్చారు. నన్ను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. నేటి దినమున ప్రభా, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట చరణ్ రాజ్ అనే నామకరణం చేయించుండగా బిడ్డకు గొప్ప కార్యాలు, గొప్ప మేలులు, గొప్ప ఆశీర్వాదములతో మీరు నింపి బలపరచమని క్రీస్తు యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బిడ్డకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామం పేరిట చరణ్ రాజ్ అనే నామకరణం బిడ్డకు చేయబడుతుంది. నేటి నుండి పిడుగు చరణ్ రాజ్ అని మీరు అందరూ పిలవాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. చరణ్ రాజ్, చరణ్ రాజ్. మీరందరూ కూడా రాజు అని పిలుస్తారో చరణ్ అని పిలుస్తారో ఇంకా మీ ఇష్టం. రెండు కలిపి పిలవండి, సపరేట్ సపరేట్ పిలవబాకండి. చరణ్ రాజ్, పిడుగు చరణ్ రాజ్ అని మీరందరూ కూడా పిలవాలి. చదవా? ఓకే, రైట్. దేవుని యొక్క పరిశుద్ధ నామానికి బిడ్డ ఆశీర్వాదకరంగా ఉండును గాక. క్వశ్చన్స్. రైట్, ప్రత్యేకమైన సమయంలో మన మన ఎదుట ఉన్నటువంటి వస్తువుని, అదేవిధంగా ఈ క్లాస్.